అందరికీ నమస్కారం అండి. ఈ కొత్త సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశి పూజా విధానం, ఏకాదశి విశిష్టత, అలాగే పాటించవలసిన నియమాలు, వీటి గురించే కాదు మరెన్నో విషయాలు ఈ వీడియోలో షేర్ చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడడానికి ప్రయత్నించండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటి ఏకాదశి రోజే మరియు ఏకాదశి ఒకే రోజు రావడం చాలా అరుదైన మరియు పవిత్రమైన రోజుగా భావిస్తాము. భోగి పండుగ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడానికి ముందు రోజు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరును జరుపుకుంటాము. ఈ ఏడాది భోగి మరియు షట్టిల ఏకాదశి ఒకే రోజు రావడం వల్ల ఉన్న ప్రాముఖ్యత రెట్టింపయింది. షట్టిల ఏకాదశి రోజున నువ్వుల వినియోగానికి అత్యంత ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. అయితే ఈ షట్టిల ఏకాదశి పూజను ఆచరించాలనుకునే వాళ్ళు విడిగా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ముందుగా స్వామివారి పటం పెట్ట పెట్టుకోవడానికి ఒక తమలపాకు పెట్టుకుని దాంట్లో నవధాన్యాలు కానీ లేదా బియ్యం కానీ వేసుకోవచ్చు. దానిపైన పసుపు కొంచెం కుంకుమ వేసుకుని తర్వాత స్వామివారి పటం పెట్టుకోవాలి. మీ దగ్గర విష్ణుమూర్తి పటం ఉంటే విష్ణుమూర్తిది, లేకుంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. తర్వాత స్వామివారి పటాన్ని పూలమాలలతోనూ పువ్వులతోనూ అందంగా అలంకరించుకోవాలి. ఈరోజు ఈ పూజను ఆచరించడం వల్ల భోగి రోజున ఇంద్రుణ్ణి, ఏకాదశి నాడు విష్ణువుని పూజిస్తారు. ఈ కలయిక వల్ల ప్రకృతి కారకుడైన ఇంద్రుని ఆశీస్సులతో పాటు ముక్తినిచ్చే నారాయణ కృప కూడా లభిస్తుంది. భోగి రోజున భోగి మంటలు వేసి పాత వస్తువులను తగలబెట్టడం ద్వారా మనలోని చెడు తత్వాన్ని తీసేస్తుంది. అలాగే ఈరోజు ఏకాదశి రావడం వల్ల ఉపవాసం మరియు నామస్మరణతో మనసులోని చెడు ఆలోచనలను తొలగించుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఈ షట్టిల ఏకాదశి తిథి ప్రారంభం జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు పదిహేడు నిమిషాల నుండి తిథి ముగింపు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఐదు యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఈ తిథి ప్రకారం చూసుకుంటే ఏకాదశి తిథి జనవరి పద్నాలుగున సాయంత్రం యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది కనుక సంక్రాంతితో కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఏకాదశి తిథి మకర సంక్రాంతి రోజున వస్తే ఇంకా విశేషంగా జరుపుకుంటారు. అన్ని క్యాలెండర్లో చూసుకుంటే మనకి భోగి రోజున ఏకాదశి అని చూపిస్తుంది. కానీ తిథుల ప్రకారం చూసుకుంటే మకర సంక్రాంతి రోజునే ఏకాదశి వస్తుంది. మకర సంక్రాంతి మరియు ఏకాదశి కలిసి రావడం చాలా విశేషంగా జరుపుకుంటాము. ముందుగా మనం భోగి పండుగ రోజు ఏకాదశి వస్తే ఎలా పాటించాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మకర సంక్రాంతి రోజు ఈ ఏకాదశి కలిసి వస్తే దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. ఎందుకు నేను రెండు విధాలుగా చెప్తున్నానంటే కొంతమంది క్యాలెండర్ ప్రకారమే పండుగలు చేసుకుంటూ ఉంటారు. అయితే తిథి ప్రకారం చేసుకోవడం చాలా మంచిది. అంటే ఇప్పుడు తిథుల ప్రకారం అయితే మకర సంక్రాంతి రోజునే ఈ ఏకాదశి పండుగ వచ్చింది. ఈ ఏకాదశి పూజను ఆచరించే వాళ్ళు ఈ మకర సంక్రాంతి రోజు అంటే పద్నాలుగవ తారీఖున ఈ పూజను ఆచరించండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర సంక్రాంతి మరియు షట్టిల ఏకాదశి ఒకే రోజు రావడం అరుదైనది. ఎందుకంటే ఇంచుమించు నూట నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత ఇలాంటి విశేష కలయిక ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు. సంక్రాంతి అంటే సూర్య భగవానికి, ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన రోజులు. ఈ రెండు రోజులు ఒకే రోజు రావడం వల్ల ఆ ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది ఈ పూజను ఆచరించడం వల్ల. షట్టిల ఏకాదశి ప్రాముఖ్యత. ఈ ఏకాదశి నాడు నువ్వులకు అధిక ప్రాధాన్యత ఉంటుందండి. నువ్వులతో స్నానం, దానం, నైవేద్యం వంటి ఆరు రకాల ఉపయోగాలు చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. సంక్రాంతి పుణ్యకాలంలో చేసే దానాలకు అనంతమైన ఫలితం ఉంటుంది. ఏకాదశి నాడు నువ్వులు, వస్త్రాలు అన్నదానం చేయడం మరింత శ్రేయస్కరం. అయితే ఇక్కడ స్వామికి నేను పిండి దీపాలు అయితే పెడుతున్నానండి. ఇన్నే పెట్టాలని లేదు, మీరు ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని పిండి దీపాలను అయితే పెట్టొచ్చు. శ్రీ మహావిష్ణువుకి పిండి దీపాలు వెలిగించడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందండి. ముఖ్యంగా ఈ పిండి దీపాలను ఏకాదశి, కార్తీక మాసం మరియు శనివారాల్లో విష్ణుమూర్తికి, ఆయన అవతారమైన వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలను సమర్పిస్తూ ఉంటారు. బియ్యపు పిండి భూమికి సంకేతం. ఇది లక్ష్మీదేవి స్వరూపం. అందులో వెలిగే జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. పిండి దీపం పెట్టడం వల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఒకేసారి లభిస్తుందనే నమ్మకం. వెంకటేశ్వర స్వామికి బియ్యపు పిండితో చేసిన ప్రమిదిలో దీపం వెలిగించడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని, గ్రహగతులు అనుకూలిస్తాయని నమ్ముతూ ఉంటారు. దీపం వెలిగించిన తర్వాత ఆ పిండి ప్రమిదను ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇది భగవంతునికి దీపంతో పాటు నైవేద్యాన్ని కూడా సమర్పించినట్లు అవుతుంది. అలాగే బియ్యం లక్ష్మీ స్వరూపం కాబట్టి బియ్యంతో చేసిన ప్రమిదలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైనది పిండి ప్రమిద. పిండి దీపంలో దీపారాధన చేయడం వల్ల ఆ లక్ష్మీనారాయణుల కటాక్షం ఒకేసారి ఇద్దరి కటాక్షం మనపై లభిస్తుంది. ఈ షట్టిల ఏకాదశి మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే అత్యంత పవిత్రమైన ఏకాదశి. ఈ ఏకాదశి నాడు నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగించడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. నువ్వులతో స్నానం. స్నానం చేసే నీటిలో నువ్వులు వేసుకోవడం. రెండవది నువ్వుల లేపనం. వంటికి నువ్వుల పిండిని లేదా నూనె రాసుకోవడం. మూడవది నువ్వులతో హావనం. హోమంలో నువ్వులను ఆహుతిగా వేయడం. నాలుగవది నువ్వులతో తర్పణం. పితృదేవతలకు నువ్వులతో తర్పణం వదలడం.
ఐదవది నువ్వుల ఆహారం. నువ్వులతో చేసిన పదార్థాలను ప్రసాదంగా స్వీకరించడం మరియు ఆ స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా నువ్వులను బెల్లాన్ని కలిపిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడం మంచిది. ఆరవది నువ్వుల దానం. పేదలకు లేదా బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయడం. విడి రోజుల్లో ఏ రోజైనా, అంటే సంక్రాంతి కాకుండా ఏ రోజైనా సరే నువ్వులు మనం ఇస్తే ఎవరు తీసుకోరు. కానీ ఈ రోజు అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఇది సంక్రాంతి రోజు నువ్వులు దానం చేయడం ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఆ రోజు ఎవరైనా తీసుకుంటారు. ఈ షట్టిల ఏకాదశి వ్రతాన్ని నిష్ఠతో ఆచరించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయండి మరియు ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. ఈ రోజున విష్ణు పూజలు చేయడం వల్ల మరణానంతరం వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతి మరియు ఏకాదశి ఒకే రోజు రావడం వల్ల నువ్వుల దానం మరియు స్నానాలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు పూజలో తులసికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది కదా. తులసి లేని విష్ణు పూజ సంపూర్ణం కాదని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఏకాదశి రోజున తులసిని కొయ్యకూడదు కనుక ముందు రోజే కోసుకుని ఉంచుకోండి. విష్ణుమూర్తికి సమర్పించే ఏ నైవేద్యమైనా దానిపై ఒక తులసి దళం ఆకు ఉంచకపోతే ఆయన దానిని స్వీకరించరని నమ్ముతారు. తులసి దళం ఉంచడం వల్ల ఆ ఆహారం పవిత్రమైన భగవంతునికి ప్రీతికరంగా మారుతుందంట. విష్ణువును తులసి దళాలతో పూజించడం వల్ల వేల కొద్ది యజ్ఞాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుందంటండి. అయితే ఇప్పుడు ఏకాదశి రోజున తులసిని ఎందుకు కొయ్యకూడదో తెలుసుకుందాము. ఏకాదశి నాడు తులసి ఆకును కొయ్యకూడదు. ఎందుకంటే ఆ రోజు తులసీదేవి విష్ణువు కోసం ఉపవాసం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ముందే రోజు కోసుకుని ఉంచుకోవాలి. అలాగే ఆదివారం మరియు మంగళవారాల్లో కూడా తులసి ఆకును కోయడం నిషేధం. శ్రీ మహావిష్ణువుకి, ముఖ్యంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి మరియు ఇతర విష్ణు ఆలయాల్లో ముత్యాల హారతి ఇవ్వడం అత్యంత వైభవంగా జరిగే ఒక విశిష్ట సేవ. అందుకే మీకు కుదిరితే మీ ఇంట్లో ఆ స్వామివారికి ముత్యాల హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి.